Hello friends, welcome to Property Show AP Real Estate YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి ఒక ఇండిపెండెంట్ 3 BHK flat అండి. ఫ్లోర్కి ఒక్క ఫ్లాట్ ఉంటుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు, ఈ విధంగా వస్తుంది ఫ్లాట్ అయితే. ఫుల్లీ ఫర్నిష్డ్ ఫ్లాట్ అయితే మనకి సేల్కి అవైలబుల్గా ఉందండి. అండ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా నార్త్ వైపు కూడా సందు అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ జస్ట్ అక్కడ లిఫ్ట్ దాటిన తర్వాత లోపలికి ఒక గేట్ పెట్టేసుకుంటే సరిపోతుంది. అండ్ ప్రాపర్టీ చూస్తున్నారు ఫ్రెండ్స్, ప్యూర్లీ రెసిడెన్షియల్ ఏరియాలో ఉంది అండ్ సూపర్ ప్రైమ్ ఏరియాలో ఉందండి. అండ్ బిల్డింగ్ ఈస్ట్ ఫేసింగే ఉంటుంది, మెయిన్ డోర్ కూడా ఈస్ట్ ఫేసింగే ఉంటుందండి. అంటే ఫ్లాట్ ఈస్ట్ ఫేసింగే ఉంటుంది, బిల్డింగ్ కూడా ఈస్ట్ ఫేసింగే ఉంటుంది. ఈ బిల్డింగ్కి తూర్పు పడమర రెండు వైపులా రోడ్స్ ఉన్నాయండి. ఈస్ట్ అండ్ వెస్ట్ రెండు వైపులా రోడ్స్ ఉన్నాయి. రెండు రోడ్లు కూడా 33 అడుగుల రోడ్లు అండ్ రెండు రోడ్లు కూడా సిమెంట్ రోడ్లే ఉన్నాయండి. అండ్ చూసిన ఫ్రెండ్స్, వుడ్ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసి ఉంది. అండ్ వుడ్ వర్క్ కూడా చాలా నీట్గా ఉంది. అండ్ పార్టీషన్ మీరు ఇప్పుడు చూస్తున్నంతా కూడా గెస్ట్ లాబీ లాగా ప్రొవైడ్ చేశారండి. గెస్ట్ లాబీ సపరేట్గా వచ్చింది. అండ్ ఇప్పుడు చూసేది లివింగ్ స్పేస్ అండి. లివింగ్ స్పేస్లో టీవీ యూనిట్ అయితే ఈ విధంగా ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. అండ్ సీలింగ్ కూడా ఈ విధంగా మంచి కలర్స్తో అయితే డిజైన్ చేశారు. సీలింగ్ కూడా డిఫరెంట్ డిజైన్స్ అయితే ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. ప్రాపర్టీని మిస్ చేసుకోకండి. ఒకే ఒక్క ఫ్లాట్ ఉందండి, ఆఖరి ఫ్లాట్ ఉంది. ఒకే ఒక్క ఫ్లాట్ ఉండటం వల్ల ప్రైస్ కూడా కొంచెం తగ్గించే ఇస్తారండి. ప్రైస్ కూడా మాట్లాడొచ్చు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా గెస్ట్ లాబీలోంచి లోపలికి ఎంటర్ అవుతే మీరు చూసేదంతా కూడా డైనింగ్ స్పేస్ అండి. డైనింగ్ స్పేస్ దగ్గర క్రొకరీ పెట్టుకోవడానికి ఈ విధంగా స్టోరేజ్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ రెడీ టు ఆక్యుపై స్టేజ్లో ఉందండి. అండ్ చూసిన ఫ్రెండ్స్, కిచెన్ దగ్గర వాష్ ఏరియా, డైనింగ్ దగ్గర వాష్ ఏరియా ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ చూస్తున్నారు, పూజ కూడా సపరేట్గా రూమ్ వచ్చిందండి. అండ్ పూజ రూమ్కి డోర్ కూడా మంచిగా డోర్ కూడా ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, పూజకి ఒక బిగ్ సైజ్ రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. పూజ రూమ్ చూస్తున్నారు ఫ్రెండ్స్. అండ్ కింద అంతా కూడా ఈ విధంగా ప్రొవైడ్ చేశారు, ర్యాక్స్ ప్రొవైడ్ చేశారు వుడ్తో. అండ్ పై వర్క్ కూడా ఈ విధంగా ఇచ్చారండి మొత్తం కూడా. అండ్ చాలా స్పేషియస్ ఫ్లాట్ అండి. గెస్ట్ లాబీ ఉంది, లివింగ్ స్పేస్, హాల్ స్పేస్ ఉంది. అండ్ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇది. అండ్ పూజకి సపరేట్గా రూమ్ ఉంది, డైనింగ్ సపరేట్గా వచ్చింది. అండ్ కిచెన్ అండి. అండ్ కిచెన్ చూస్తున్నారు, ఫుల్లీ మాడ్యులర్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. ఎక్సెప్ట్ చిమ్నీ ఒకటి తప్ప మీకు అంతా వుడ్ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసి ఇస్తున్నారు friends. And ready to occupy స్టేజ్లో ఉన్న ఈ ఫ్లాట్ అయితే, ఈ బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ జరిగి ఆల్మోస్ట్ 6 to 8 months అయితే కంప్లీట్ అవుతుందండి. అండ్ వాళ్ళు సేల్ చేయకుండా రెంట్కి ఇద్దామన్న ఆలోచనతో ఇప్పటివరకు అయితే ఉంచారు.
కానీ వాళ్ళు ఇప్పుడు ఇండిపెండెంట్ హౌస్ అయితే కన్స్ట్రక్ట్ చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. అందుకని ఇప్పుడు ఈ ఫ్లాట్ అయితే సేల్కి పెట్టారండి. అండ్ దగ్గరుండి కట్టించుకున్న బిల్డింగ్ ఇది. అండ్ ఫస్ట్ రెండు ఫ్లాట్స్ అయితే ఫస్ట్ ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్లో ఉన్న ఫ్లాట్స్ అయితే ఎప్పుడో సేల్ చేశారు. అండ్ థర్డ్ ఫ్లోర్ ఫ్లాట్స్ అయితే అడ్డు పెట్టుకున్నారండి. ఇప్పుడు థర్డ్ ఫ్లోర్ ఫ్లాట్ అయితే ఇప్పుడు సేల్కి పెట్టారు. అండ్ ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి Vijayawada కానూరులో వస్తుందండి. బందర్ రోడ్ నుంచి నడిచి వెళ్ళేంత దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. కేవలం 500 to 600 meters distance మాత్రమే ఉంటుంది బందర్ రోడ్ నుంచి. అండ్ చూస్తున్నారు మాస్టర్ బెడ్రూమ్ ఇది. మాస్టర్ బెడ్రూమ్లో ఫుల్ వాల్ కబోర్డ్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ టీవీ యూనిట్ కూడా ఉందండి. అండ్ రెండు వైపులా రోడ్స్ ఉన్నాయండి. రెండు వైపులా రోడ్స్ ఉండటం వల్ల వెంటిలేషన్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది వెంటిలేషన్ కూడా. అండ్ చూసిన ఫ్రెండ్స్, మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్, పక్కన డ్రెస్సింగ్ మిర్రర్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ టీవీ యూనిట్ చూసిన ఫ్రెండ్స్, ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ లోపల ఇంటర్నల్ డోర్స్ కూడా ప్యూర్లీ టేక్ వుడ్ డోర్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. నేను చెప్పాను కదండి, బిల్డింగ్ అయితే దగ్గరుండి కట్టించుకున్నారు. దానివల్ల లోపల ఇంటర్నల్ డోర్స్ కూడా ప్యూర్లీ టేక్ వుడ్ డోర్స్ ఇచ్చారండి. అండ్ చూసిన ఫ్రెండ్స్, అండ్ మాస్టర్ బెడ్రూమ్లో ఇచ్చిన attached bathroom and big size అయితే వచ్చింది ఫ్రెండ్స్. అండ్ డ్రెస్సింగ్ మిర్రర్ అయితే ఈ విధంగా ఉంది. అండ్ టోటల్ కార్ పార్కింగ్తో కలిపి 2300 SFT ఉంటుందండి ఫ్లాట్ అయితే. అండ్ ఫ్లోర్కి ఒకే ఒక్క ఫ్లాట్ ఉంటుంది. మొత్తం థర్డ్ ఫ్లోర్లో అయితే మనకి అవైలబుల్గా ఉందండి. థర్డ్ ఫ్లోర్లో ఒకే ఒక్క ఫ్లాట్ ఉంది. ప్రైస్ కూడా మాట్లాడొచ్చు ఫ్రెండ్స్, ప్రైస్ కూడా నెగోషియేషన్ ఉంది. సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్లో ఫుల్ వాల్ కబోర్డ్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ చూస్తున్నా ఫ్రెండ్స్, రెడీ టు ఆక్యుపై స్టేజ్లో ఉందండి. అండ్ ఫ్లాట్ అయితే చాలా బాగుంది, చాలా స్పేషియస్గా ఉంది. అండ్ ఇది ఇంకొక వైపు రోడ్ సైడ్ బాల్కనీ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. అండ్ బాత్రూమ్ కూడా ఈ విధంగా ప్రొవైడ్ చేశారు బయట అయితే. And in between walls carpet area వచ్చేసి ఆల్మోస్ట్ 1800 SFT carpet area వస్తుందండి. బాల్కనీస్ కాకుండా అండి, ఫ్రంట్ సిట్అవుట్ కానీ ఈ సెకండ్ బెడ్రూమ్లో ఇచ్చిన బాల్కనీ కానీ కాకుండా 1800 SFT వస్తుంది. అవి కూడా ఇంక్లూడ్ చేస్తే 1950 వరకు వస్తుంది ఫ్రెండ్స్. అండ్ కామన్ ఏరియా తక్కువే ఉంటుంది. అండ్ కార్ పార్కింగ్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసరికి థర్డ్ బెడ్రూమ్ అండి. అండ్ థర్డ్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ప్రొవైడ్ చేశారు. అండ్ కబోర్డ్స్ కూడా ఈ విధంగా ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. అండ్ దీని రేట్ అయితే 1,10,00,000 చెప్తున్నారండి. 1,10,00,000 చెప్తున్నారు. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది ఫ్రెండ్స్. పవర్ వన్ Cinepolisకి దగ్గరలో ఉంటుంది, కేవలం 500 to 600 meters. And Vijetha super మార్కెట్కి కూడా అతి దగ్గరలో ఉంటుందండి. బందర్ రోడ్ విజేత సూపర్ మార్కెట్కి కూడా అతి దగ్గరలో ఉంటుంది. అండ్ దీనికైతే 58 గజాలు అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారు. 58 స్క్వేర్ యార్డ్స్ ఇస్తున్నారండి. ఈస్ట్ అండ్ నార్త్ రెండు వైపులా గుమ్మాలు ఉన్నాయి. అండ్ నార్త్ వైపు కూడా చిన్న బాల్కనీ లాగైతే ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. అండ్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. సూపర్ ప్రైమ్ ఏరియాలో అయితే ఫ్లాట్ ఉంది, మిస్ చేసుకోకండి. Thank you, thank you so much. This is Murali signing off. Have a nice day.